స్వాతంత్ర యోధులుగా సుమారు ఆంధ్రదేశంలో ఉద్యమం బాగా ఉజ్వలం కావడానికి ఎంతో కృషి చేసినటువంటి మహాయోధులు మీరు ఈ రోజుని మీ ద్వారా మా శ్రోతలందరికీ కొన్ని ఆ స్వతంత్ర ఉద్యమం నాటి జ్ఞాపకాలు మీ అనుభూతులు అందిస్తే మేము చాలా సంతోషిస్తాం ముందుగా అసలు ఈ ఉద్యమంలోకి ప్రవేశించాలి అనే సంకల్పం మీకు ఎలా కలిగిందో చెప్తారా మీరు అన్నట్టు స్వాతంత్ర యోధునిగా మహాగురువుల వెనక విద్యార్థిగా చాలా కాలం ఉండి అనేక నేర్చుకున్న వాడిని నేను నేను పంతొమ్మిది వందల పదమూడు అయితే పంతొమ్మిది పదిహేడు వరకు బందర్లో నోబుల్ హై స్కూల్లో చదువుతూ ఉండేవాడిని ప్రత్యాద్వారం ముట్నూరు కృష్ణరావు గారు ప్రార్థనకు వచ్చి సర్మన్స్ చెప్తూ ఉండేవాడు ఆ సర్మన్ సందర్భంలో మన జాతీయ నాయకుని గురించి పండుగల గురించి వీటిని వివిధ విషయాల గురించి చెప్తూ ఉండేవాడు జాతీయ నాయకుల గురించి ఆయన ఉద్బోధించినప్పుడు మేము కూడా పులగతలం అయ్యేవాళ్ళం వారి ప్రభావం మా మీద బాగా పనిచేసింది అని చెప్పాలి కృష్ణాపత్రికలో పత్రికలో ప్రతివారం వారి ప్రధాన వ్యాసం చాలా ఉద్బోధించేది దేశభక్తిని పెంచేది ఆంధ్రపత్రిక వివరంగా ఒక న్యూస్ ఇచ్చేది ఆంధ్రదేశం న్యూస్ ఆంధ్రపత్రిక కృష్ణాపత్రిక చదివేవాళ్ళం ప్రతి శని ఆదివారంలో కృష్ణాపత్రికా దర్బార్ కృష్ణాద దర్బార్ ఆ దర్బార్కు వెళ్ళి వివిధ విషయాల గురించి పెద్దలు సంభాషణలు అజ్ఞాతంగా వినేవాడు విని ఈ వినే సందర్భంలో మాకు జాతీయ భావాలు కలిగింది దేశ సేవ చేయాలనే తత్పరత కలిగింది జిఏ నట్యశన్ గారు ప్రకటి ప్రకటించినటువంటి నేషన్ బిల్డర్స్ ఒక మూడు వాల్యూమ్స్ నేను ఫిఫ్త్ రోజు ఉన్నప్పుడు చదివే చదివేట దేశ నాయకుల యొక్క చరిత్ర పెన్ పిక్చర్స్ చదివేటప్పటికీ కొంత మనకు తెలియని ఒక ఆనందం ఒక ఉత్సాహం వస్తుంది ప్రజాసేవకి మనం మనం అంకితం చేసుకోవాలనే తత్పరత కలిగింది దీనికి ముఖ్యం ముట్లూరు కృష్ణా గారి ప్రభావం నా మీద పనిచేసిందనిచేసింది అసలు దిగారు మీరు ఉద్యమంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో కాంగ్రెస్ ముస్లిం లీగు ఒక ప్రణాళిక రచించి ఈ ప్రణాళిక ప్రణాళికాయుతమైన స్వరాజ్యం కావాలని ప్రభుత్వానికి తెలియపరచడానికి ఊరూరా సంతకాలు చేయించవలసిందిగా కాంగ్రెస్ ఆదేశించింది అది గ్రామాల అంటే నేను నా మిత్రులు కలిసి సంతకాలు జయించడంతో ప్రారంభించాం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జాలి అన్వాలా వధలు వచ్చాయి ఆ వధల సందర్భంలో చాలా అన్యాయం అక్రమం జరిగింది ఆ ఓడ్వయరు డయ్యరు చాలా మందిని చంపడం జరిగింది జరిగినప్పుడు ఊరూరా ఈ కూరకుత్యాన్ని ఖండిస్తూ సఫలు చేయవలసిందని ఆ రోజున ఉపవాసం చేయవలసిందని కాంగ్రెస్ గాంధీ గారు పరమాణ ఇచ్చారు ఆ రోజున నేను ఉపవాసం చేశాను మా ఊళ్ళో బహిరంగ సభ చేశాను నా మిత్రులు చాలా మంది ఉపవాసాలు చేశారు అయిన తర్వాత పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో గాంధీ గారు పంజాబలు కిలాఫత్ అన్యాయం స్వరాజ్యం ఈ మూటిని క్రోడికించి సాత్విక నిరోధం ప్రారంభిస్తానని గారు నిర్యాణం రోజునే యాక్సిడెంటల్ గా జరిగింది అంతగా పదిహేను రోజులు నెల రోజులు క్రితమైనది ప్రకటించారు పంతొమ్మిది ఇరవై సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున సాత్విక నిరోధనం గాంధీ గారు ప్రారంభించారు తెలంగా నిర్యాణం రోజునే యాక్సిడెంటల్ గా జరిగింది అంతగా పదిహేను రోజులు నెల రోజులు క్రితమైనది ప్రకటించారు పంతొమ్మిది ఇరవై సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున సాత్విక నిరోధనం గాంధీ గారు ప్రారంభించారు అదే సహాయ నిరాకరణ ఉద్యమంగా వెళ్ళింది సహా నిరాకరణ ఉద్యమంలో ముందు పంతొమ్మిది వందల సంవత్సరంలో ఎన్నికలు వచ్చినాయి నో ఓట్ క్యాంపెయిన్ ప్రథమత వచ్చింది నో ఓట్ క్యాంపెయిన్ వచ్చేటప్పటికీ నేను ముట్నూరు కృష్ణరావు పట్టాప సీతారామయ్య గారు చరికో గారు పరిచయం అప్పటికైంది కనుక మా ఊర్లో ఒక తాలూకా సభ చేద్దామనే త్వరంలో మేము సభ చేశాం పెద్దత్వం జరిగింది అది అది దిగ్విజయంగా జరిగింది ఆ దిగ్విజయం జరిగేటప్పటికీ మేము కొంత ఉత్సాహపడ్డాం ఉత్సాహపడి వారితో ఆ పెద్దలతో కలిసి తాలూకా అంతా పర్యటన చేశాం ఇటువంటి సభే అవినగడ్లో కూడా జరిగింది కోడూరులో కూడా జరిగింది కోడూరు సభ నన్నే అధ్యక్షుడిగా కూర్చోబెట్టి ముష్ణు ముట్టూరు కృష్ణావారు చెరుకో నరసింగ్ గారు ఉపన్యాసులుగా ఉపన్యాసాలు ఇచ్చారు ఐదు పంతొమ్మిది ఇరవై సంవత్సరం ఈ ఎన్నికలు వచ్చేటప్పటికీ అది మా కలిశాల గ్రామం చాలా పెద్ద గ్రామం చుట్టూ పదమూడు గ్రామాలకు అది సెంటర్ అక్కడే పోలింగ్ స్టేషను ఈ పోలింగ్ స్టేషన్ లో నేను అహర్నిశలో నా మిత్రులతో కలిసి ఒక్క ఓటు కూడా పని పడకుండా గ్రామ కర్ణాలు మున్సపులు కూడా వాళ్ళ ఓట్లు కూడా పడకుండా ఖాళీ పెట్టిలు సీల్ చేసి పంపించడం జరిగింది అంటే ఇప్పుడు మీకు అడ్డం వస్తున్నాను ఈ సహాయ నిరాకరణలో నో ఓట్ క్యాంపెయిన్ కూడా ఉందా ఉన్నది అదే ఎక్కువ ఈ నో ఓట్ క్యాంపెయిన్ ఈ సహాయ నిరాకరణ బాగా జరిగింది అని రుజువుపరచడానికి ఇది ఎక్కువ ఉత్తేజితంగా కనపరిచింది అది వరకు పట్నాలో మేధావులే కాంగ్రెస్ ఏమిటో తెలిసేది ఈ నో ఓట్ క్యాంపెయిన్ వచ్చేటప్పటికీ ప్రతి ఓటర్కి ఈ కాంగ్రెస్ సిద్ధాంతం ప్రబోధించడం జరిగింది కాదు అందుచేత నూకెం కార్నర్ కి ఈ గాంధీ గారి సందేశం కాంగ్రెస్ సందేశం వెళ్లింది ముఖ్యంగా ఆంధ్రదేశంలో మున్సో కర్నాలు కూడా ఓటు చేయకుండా ఖాళీపెట్టిలు పంపించిన గ్రామం మాది ముఖ్యమైంది మా గ్రామం అందుచేత కంసాలన్నా నా పేరన్నా పెద్దలు ఒక విధంగా పైకి వచ్చే కుర్రాడు అనే భావం కలిగింది దాని మీద పంతొమ్మిది వందల ఇరవై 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 ఒక సంవత్సరంలో ముత్తూరు కృష్ణావారి ప్రెసిడెంట్ పట్టాభ గారి సెక్రటరీ ఈ ఇన్సిడెంట్ మూలాన నన్ను ప్రెసిడెంట్ చేయడం జరిగింది ఇరవై రెండు ఇరవై మూడులో ఓహో అప్పుడు దీనికంటే అన్నిటికంటే ముఖ్యం నేను ప్రెసిడెంట్ కావడం నాకంటే ఇరవై ఏళ్ళు అయినటువంటి పట్టాభ సీతారామ గారు ఆల్ ఇండియా ఫేమ్ కలిగిన వాడు మహామేధావు ఆయన సెక్రటరీ కావడం నేను ఈ ఇన్సిడెంట్ చెప్పడంలో ఉద్దేశ్యం ఆ రోజున పెద్దవాళ్ళు ఈ మేధావు గారు మహానాయకులు నా కోటి కుర్రవాళ్ళని పైకి తీసుకురావడానికి ఏ విధంగా పనిచేశారు అనడానికి ఈ ఇన్సిడెంట్ నేను కోట్ చేస్తున్నా పంతొమ్మిది ఇరవై ఇరవై మూడులో గ్రామ గ్రామాలు తిరిగి కాంగ్రెస్ సంఘాలు పెట్టాం ఖద్దరికి ఖద్దరు ఈ సహాయం రాక ఉద్యమంలో విదేశీ వస్త్ర బహిష్కరణ ఖద్దరు ఉత్పత్తి ఖద్దరుకి బజాజ్ దగ్గర మేము ఏడు వేలు అప్పు తెచ్చుకున్నాం ప్రతి జిల్లాకి ఇచ్చారు దానికి నేను ప్రెసిడెంట్ని పట్టాభ సీతరామ గారి సెక్రటరీ ముట్టూరు కృష్ణరావు గారు గడియార సాంబాయి గారు చిరుకోవడ నరసింగ్ గారు సభ్యులు మేము ఐదుగురం కలిసి నోట్ రాసి తీసుకొచ్చి అది పంతొమ్మిది ఇరవై తొమ్మిది వరకు అది మేము నడిపాం పంతొమ్మిది ఇరవై తొమ్మిది వరకు దీనికి సహాయకారంగా ఉండడానికి కంసాల్లో ఖద్దర్ ఉత్పత్తి సంస్థ కూడా పెట్టాం గాంధీ గారి ఖద్దర్ టూరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చారు ఇరవై ముప్పై సంవత్సరంలో ఆయన ఉప సత్యాగ్రంగా అధ్యకై ప్లాన్ వేశారు దేశమంతా కూడా పల్స్ దేశ ప్రజల యొక్క పల్స్ కనిపెట్టి తాను ఉప సత్యాగ్రహం ఎంత బలయంగా అవుతుందో ఎంత బలవత్తరంగా సక్సెస్ఫుల్ అవుతుందో తెలుసుకోవడానికి ఆయన స్వయంగా అన్ని రాష్ట్రాలు తిరిగారు అన్ని రాష్ట్రాలు తిరుగుతూ రెండవది కొంత డబ్బు సేకరించి ఎక్కడెక్కడ కద్దరి సంస్థలు పెట్టారు ఆ పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో వసూలు చేసిన డబ్బుతోనే ఆల్ ఇండియా స్పిన్ అసోసియేషన్ బ్రాంచ్ పెట్టడం పట్టాభి గారిని సెక్రటరీ చేయడం జరిగింది ఆ రోజున దిగుతాలూకాలో వారు టూర్ చేసే సందర్భంలో గాంధీ గారిలో కారులో మేము ఉండే అదృష్టం కలిగింది వారు కారు ఎక్కగానే ఏ ఊరు వెళ్తున్నాం ఆ ఊళ్ళో కద్దరు సంస్థ ఉందా రాట్నాలు ఎన్నోన్నాయి మగ్గాలు ఎన్నున్నాయి కదర్ నేసేవి కలు దుకాణం ఉందా కళ్ళు పికిటింగం జరుగుతున్నాయా అని పోగొట్టా అంతా తీసుకునేవారు పైగా కళ్ళు దుకాణం ఉందని ఎవరైనా కళ్ళు బాయ్కట్ కూడా ప్రొహిబిషన్ కళ్ళు పాతలో బాయ్కట్ చేయాలని కళ్ళు దుకాణాలు పాడినా అది ఓపెన్ చేయకుండా చేయాలని దానికి ప్రయత్నాల ఆదేశం ఉంది దానిలో ప్రయత్నం చేశాం కూడా డబ్బు తగిన డబ్బు ఇస్తూ ఉన్నారా దాంతోనే తృప్తిపోయి పడ్డానని చెప్పవచ్చా అనేవారు తాను ఉపన్యాసం అయిన తర్వాత నగలు నగలు డబ్బులు డబ్బులు అని తెలుగులోని అడిగేవారు ఆయన నగలు అనేటప్పటికల్లా స్త్రీలందరూ కూడా నగలు తీసిచ్చేవారు హారాలు మురుగులు గాజులు ఇవన్నీ వచ్చాయి ఆ సాయంకాలానికి ఆయన అవన్నీ కౌంట్ చేయించి జాగ్రత్తగా జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ రాష్ట్ర సెక్రటరీ మరి ఖద్దరి సంఘం సెక్రటరీ ముగ్గురు చేసే సంతకాలు చేయించి అది తీసుకునేవారు ఈ విధంగా ప్రస్తుతం జరిగింది అంటే మీరు మొదటిసారి జైలుకి ఏ ఉద్యమంలో వెళ్ళారు పంతొమ్మిది ఇరవై తొమ్మిది డిసెంబరు ముప్పై ఒకటో తారీఖున సంపూర్ణ స్వాతంత్ర తీర్మానం నెహ్రూ అనే పండిట్ నెహ్రూ ఆధ్వర్యం కింద లయాహూర్ పట్టణంలో జరిగింది ఆ తీర్మానం అయ్యేటప్పటికీ ఇరవై ఆరు జనవరి దేశమంతా కూడా హాస్ట్ చేసి సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని గురించి ప్రమాణ స్వీకారం చేయమన్నారు అయ్యేటప్పటికీ ప్రభుత్వం అంతా దద్దరిల్లిపోయింది దద్దరిల్లిపోయి ప్రభుత్వం అంతా కూడా కాంగ్రెస్ వెనకే ఉందనే ఒక ప్రదర్శన వచ్చేటప్పటికీ కాంగ్రెస్ వెనక లేదు మా వెనక ఉన్నది అని గవర్నర్ జనరల్ గవర్నర్స్ అన్ని రాష్ట్రాలు టూర్ చేస్తున్నారు బందరు వచ్చే సందర్భంలో మా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఇప్పుడు ప్రెసిడెంట్ నేను మా నా ఆధ్వర్యం కింద ఈ నల్ల జెండాలు చూపించి గవర్నర్ యొక్క ఆ టూరు సక్సెస్ఫుల్ కాదు అని రుజువు పరుదాం అనుకున్నాం బెదవాడ నుంచి ఫర్లంగుకు ఒక కానిస్టేబుల్ నుంచి జాగ్రత్తగా తీసుకొచ్చారు ముందే మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు ఒక పదకొండు మంది అయినప్పటికీ పినమినేని వీరయ్య గారిని ఆయన టౌన్ హాల్లో ఒక నల్ల జెండా చుట్టి గవర్నర్ గారు కారులో వేశారు ఆయన అరెస్ట్ తీసుకొచ్చి మళ్ళీ మాతో మాట పెట్టారు రాజమండ్రి జైలు పంపించారు రాజమండ్రి జైలు చాలా కఠిన జైల్లో లెక్క అప్సన్ అనే సూపర్ చాలా కఠినుడనే పేరు ప్రదేశం సంపాదించిన వాళ్ళు మేము అక్కడికి వెళ్ళేటప్పటికీ అదేవరకు పొలిటికల్ సఫరర్స్ యొక్క పరిచయం కూడా అక్కడ లేదు మేమే పొలిటికల్ సఫర్లు మొదట జైలు పొలిటికల్ సఫర్ సెక్షన్ ఓపెన్ చేసింది మేము మమ్మల్ని రివల్యూషన్గా భావించారు వాళ్ళు వెళ్ళగానే మాకు ఇదివరకు ఖైదీలు వాడినటువంటి దుస్తులు ప్లేట్లు వగైరా ఇచ్చాడు అదంతా అపరిశుభ్రంగా ఉన్నాయి మేము మీరు తీసుకోమని శఠించాం చటిస్తే మేము అది తీసుకోవాలని వాళ్ళు కంపెనీ చేశారు కంపెల్ చేస్తే మేము భోజనం మానేశాం ఒక మూడు కోట్లు మానేటప్పటికీ కొత్త పరికరాలన్నీ తీసుకొచ్చారు అయిన తర్వాత అక్కడ అన్నం ఉప్పుడు బియ్యం అన్నం జల్లిడి మేకులు ఉండేవి ఆ పులుసులో పురుగులు తట్టు ఉండేవి మొదటి రెండు మూడు రోజులు మేము సహించలేకపోయాం ఆయన తర్వాత ఆకలి వంట తీర్చడానికి అదే తినేవాళ్ళం మాతో ఒక ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు అక్కడ ఉన్న తర్వాత మాతో వేగడం వాళ్ళ కష్టం అనిపించేది పెద్దానికి మేము క్వశ్చన్ చేసేవాళ్ళం ఇది మాకు సరైనగా లేదు అని మా వల్ల ఆర్డినరీ ఖైదీలకు కూడా కొంత ప్రబోధం కలుగుతుందేమో అని మమ్మల్ని తలగు జైలుకు పంపించారు నన్ను బరంపూర్ జైలుకు పంపించారు రెండు చేతులకి బేడీలు వేసి ఒక తుపాకీతో ఒకడు కత్తితో ఒకడు రెడీగా రివల్యూషనరీగా చూచి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అక్కడికి తీసుకెళ్లారు అక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళేటప్పుడు గుస్తగ్రహం వచ్చింది విశాఖపట్నం నుంచి ఒక ఎనభై మంది గంజాం జిల్లా నుంచి ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా అనుకోండి అప్పుడు గంజాం జిల్లా నుంచి ఒక ఎనభై మంది నూట ఇరవై మంది అక్కడికి వచ్చారు ఇప్పుడు విశ్వనాథం వైయ అక్కడికి వచ్చారు దారి పొడుగున దేశం కోసం పోరాడే వాళ్ళ ఎంత పత్రిత చూచేపట్టు ప్రతి స్టేషన్ ప్రతి ట్రైన్ కి తినుబండాలతోనూ పళ్లతోనూ ప్రజలు వచ్చేవారు వచ్చి మాకందరికీ షట సోపేతంగా దారిలో భోజనాలు అవి ఏర్పాటు చేసేవారు మాలో ఎస్కాత్ కూడా శుభ్రంగా తింటారు కనుక వాళ్ళు అభ్యంతరం చెప్పేవాళ్ళు కాదు వెల్లూరు జైలు బీ క్లాసు అక్కడ పట్టా చిత్రారాయణ ముట్టినూరు కిష్టావారు నాగేశ్వరరావు కాసిన నాగేశ్వరరావు పంతులు గారు వీళ్ళందరూ జైల్లో వంటశాల శాల మేనేజ్మెంట్ వారి అక్కడ హిందీ క్లాసులు సూర్య నమస్కారాలు ఉదయ సాయంకాలం ప్రార్థనలు ప్రభాత ఫెయిల్ ఉదయం పూట బాగానే జరిగాయి అంటే ఇప్పుడు మీరు సి క్లాస్ జైలు గురించి వర్ణించి చెబుతుంటే ఇప్పుడు వింటుంటేనే మాకు బాధగా ఉంది ఒక మాట జైలుకి వెళ్ళాక మళ్లీ దాంట్లోకి వెళ్లాలనే భావం ఎందుకు కలిగేది జైలుకి వెళ్లడం కాదు అసలు దేశభక్తి నేను ఈ దేశంలో పుట్ట నా తల్లికి నేను పుట్టినప్పుడు నా తండ్రికి నేను పుట్టినప్పుడు తల్లికి తండ్రికి సఫరి చేయవలసిన బాధ్యత మనకున్నది అలాగే నా దేశం ఇది నా దేశం పరాయివాడి పెత్తనంలో ఉన్నందువల్ల నేను సేవ్గా ఉండే కంటే స్వతంత్రం కావడానికి నా తల్లి నా దేశమైన దేశమైనటువంటి తల్లికి మాతృదేశానికి నేను సర్వీస్ చేయాలి దానిలో నేను ప్రాణార్పణ చేయాల్సిందే అనే తత్పరత మాలో ఉన్నది అక్కడ కష్టాలు కాదు నేను ఇంకా మీతో చెప్పాలంటే బి క్లాసు ఏ క్లాసులో లో ఉన్న వాళ్ళకంటే సి క్లాసులో ఉన్న వాళ్ళే పైట్ ఎక్కువ ఆతురతగా ఉంటారు ఓహో చాలా హుషారుగా ఉంటారు ముందుకు వస్తారు ఎన్నో ఉద్యమాలు మీరు నడిపించారు మీ వెనకాల కొన్ని నడిచాయి మీ ముందు కొన్ని నడిచాయి మరి ఈవేళ కూడా కొన్ని ఉద్యమాలు నడిపిస్తున్నారు యువజనం వాళ్ళు అప్పటికీ ఇప్పటికీ ఏమైనా తేడా కనిపిస్తోందా అప్పటికి ఇప్పటికీ తేడా అంటే పరాయి ప్రభుత్వం మీద పరాయి శత్రువు మీద వేరు ఇంట్లో ఇంట్లో వాళ్ళతో దెబ్బలాటం వేరు స్వరాజ్యం వచ్చిన తర్వాత మన వాళ్ళే రాజ్యం చేస్తున్నప్పుడు ఇవి నచ్చజెప్పి తప్పు పూలు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అది సాంస్కృతిక ప్రయత్నం చేయాలి కానీ దెబ్బలాడి తేలిగ్గా ప్రవర్తించకూడదు శాసనసభలు ఉన్నాయి కదా ప్రజాస్వామ్యం కదా మనం ప్రతినిధులను పంపించాము కదా వాళ్ల ద్వారా చట్టబద్దంగా ఆందోళన చేయాలనే ఒక తత్పరతకి మనం అలవాటు పడ్డాం అసలు దేశభక్తి వేరు ఇది ఆంధ్రదేశం అంతా ఒకటి ఆంధ్ర వందన ఒకటి ఒకే భాష ఒకే సంస్కృతి అయినప్పుడు విభేదాలు ఉండకూడదు అనే తత్వంలో అందరూ కూడా ఆ భావం జీర్ణించుకోవాలి నమస్కారం అండి పరాయు శత్రువు మీద విజృంభించడం వేరు ఇంట్లో ఇంట్లో వాళ్ళతో దెబ్బలాటం వేరు స్వరాజ్యం వచ్చిన తర్వాత వాళ్ళే రాజ్యం చేస్తున్నప్పుడు ఇవి నచ్చ చెప్పి తప్పు పూలు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అది సంస్కరించే ప్రయత్నం చేయాలి కానీ దెబ్బలాటికి తేలిగ్గా ప్రవర్తించకూడదు శాసనసభలు ఉన్నాయి కదా ప్రజాస్వామ్యం కదా మనం ప్రతినిధులు పంపించాం కదా వాళ్ళ ద్వారా చట్టబద్ధంగా ఆందోళన చేయాలనే ఒక తత్పరతకి మనం అలవాటు పడ్డాం అసలు దేశభక్తి వేరు ఇది ఆంధ్రదేశం అంతా ఒకటి ఆంధ్రులం అందరూ ఒకటి ఒకే భాష ఒకే సంస్కృతి అయినప్పుడు విభేదాలు ఉండకూడదు అనే తత్వంలో అందరూ కూడా ఆ భావం జీర్ణించుకోవాలి నమస్కారం అండి